హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్లకు వెయ్యి కోట్లు సిద్ధం, నిర్మాణంలో ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం చర్యలు. హైదరాబాద్ రాష్ట్రంలో మొదటి విడతలో ఇందిరమ్మ ఇళ్లకు ఎంపికైన లబ్ధిదారులకు నిర్మాణ పనులు చేపట్టడానికి సిద్ధమవుతున్నారు. వారికి నిధులు జమ ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ మేరకు వెయ్యి కోట్లను కేటాయించింది. రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామం చొప్పున దాదాపు ఐదు వందల అరవై రెండు పంచాయతీ నాలుగు దశల్లో పంచాయతీలో డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులను అయితే మొదటి విడతలో ఎంపిక చేసింది. నాలుగు దశలో ఒక్కో ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షలు ఇవ్వనుంది. పునాది పనులు పూర్తి కాగానే మొదటి దశలో భాగంగా లక్ష రూపాయలను లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాల్సి ఉంది. ఈ లెక్కన డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మందికి దాదాపు ఏడు వందల పద్నాలుగు కోట్లు అవసరమని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వాటా రూపంలో నిధులు కేటాయిస్తారు. ఒక్క ఇంటికి పట్టణాల్లో ఒకటి పాయింట్ యాభై లక్షలు, గ్రామాల్లో డెబ్బై రెండు వేలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై కింద కేంద్రం అందించనుంది. రాష్ట్ర వాటాగా పట్టణాల్లో మూడు లక్షలన్నర, గ్రామాల్లో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలనైతే కేటాయించింది. మొదటి దశలో చెల్లించాల్సిన డబ్బులను, నిర్మాణ సామాగ్రికి కావాల్సిన డబ్బులను రాష్ట్రాలే చెల్లించాలని చెప్పేసి కేంద్రం అయితే నిబంధన అయితే ఉంది. ఇందులో భాగంగానే గృహ నిర్మాణ సంస్థ వెయ్యి కోట్లను సిద్ధంగా ఉంచింది. ఇంటి నిర్మాణంలో కావాల్సిన ఎలాంటి ఆటంకం జరగకుండా ఉండడానికైతే ప్రభుత్వం కావాల్సిన అన్ని చర్యలు అయితే తీసుకుంది. ఒక్కో లబ్ధిదారుడికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుకను కూడా ఉచితంగా అందియాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. సిమెంట్ అలాగే ఇనుము కూడా తక్కువ ధరకు అందించేలా కంపెనీలతో జిల్లాల వారికి అధికారులు అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదేళ్లలో మొత్తం ఇరవై ఎనిమిది వేల కోట్లతో ఇరవై లక్షల ఇండ్లను నిర్మించి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుని ఇందులో భాగంగా మొదటి దశలో ఏడు వేల ఏడు వందల నలభై కోట్లను ఖర్చు చేయనుంది. మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఏవైతే ఫస్ట్ విడత కొన్ని మంజూరు పత్రాలు పంపిణీ చేశారో వీరికైతే త్వరలోనే వీరి అకౌంట్లో లక్ష రూపాయలు అయితే జమ చేయనున్నారు. వీళ్ళు ఏదైతే బేస్మెంట్ స్థాయిలో ఇల్లు కట్టుకుంటే మాత్రం వీరికైతే అమౌంట్ అయితే జమ చేస్తామని చెప్పేసి అధికారులు అయితే క్లియర్గా చెప్తున్నారు. మొత్తానికైతే ఇది డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఏదైతే ఫస్ట్ విడత అమౌంట్ ఉందో దానికి సంబంధించి మొత్తానికైతే అమౌంట్ కూడా రెడీగా ఉంది. ఇల్లు కట్టుకునే వాళ్ళు తొందరగా కట్టుకుంటే అమౌంట్ అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వస్తుంది. ఇది ప్రజెంట్ మన ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి today update. Thank you for watching S T V.